హాయ్ ఆల్, నేను మీకు ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీ చెప్తాను. ఇది బరువు తగ్గాలనుకునే వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి దీని రోజు ఒక బౌల్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా లేకపోతే నైట్ డిన్నర్లోకైనా తిని చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ ఏ వయసు ఉన్న వాళ్ళైనా చక్కగా తినొచ్చు. ఈ హెల్దీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్లో వన్ కప్ జొన్నలు తీసుకోవాలి. దాన్ని టూ టు త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వన్ కప్ జొన్నలకి టూ కప్స్ వాటర్ పోసి ఒక టెన్ టు ట్వెల్వ్ అవర్స్ బాగా నానబెట్టుకోవాలి. ఒకవేళ మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చేసుకోవాలి అనుకుంటే నైట్ నానబెట్టుకోవాలి, లేదు నైట్ డిన్నర్లోకి చేసుకోవాలనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మనము కుక్కర్ తీసుకొని నైట్ నానబెట్టి తీసి పెట్టుకున్న జొన్నలను తీసుకొని దాంట్లో వన్ కప్ వాటర్ ఆల్రెడీ ఉన్నాయి. నెక్స్ట్ ఇంకొక వన్ కప్ వాటర్ పోసి దాన్ని ప్రెషర్ కుక్కర్లో వేసేసి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు దాన్ని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూసినప్పుడు అవి మెత్తగా అయ్యి ఉండాలి. కుక్కర్ని పక్కన పెట్టి నెక్స్ట్ మనం ప్యాన్ పెట్టి అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి నెక్స్ట్ రెండు ఎండుమిర్చి, వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ మినపప్పు వేసి ఒక పది కరివేపాకులు వేసి బాగా వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక రెండు సెకండ్ల తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి బాగా కలుపుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి బాయిల్ చేసి పెట్టుకున్న జొన్నలను వేసి ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ బాగా కలుపుకోవాలి. మరీ ఎక్కువసేపు అలానే ఉంచితే జొన్నలు గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ దాంట్లో వన్ టీ స్పూన్ సాల్ట్ వేసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి బాగా కలిపి ఒక టూ మినిట్స్ లిడ్ క్లోజ్ చేసి పెట్టుకోవాలి. టూ మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి చూస్తే జొన్నల గుగ్గిళ్ళు రెడీ అయిపోతాయి. నా ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.